Tollywood అగ్ర కథానాయకుడు megastar chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు చిరంజీవి గారు ఇటు సినిమాల్లో అటు రాజకీయాల్లో రాణిస్తున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి చిరంజీవి గారి పేరు కూడా తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతోంది. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి అన్న megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాల బాట పడుతున్నారంటే కొన్ని రకాల వార్తలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా బీజేపీ పెద్దలతో సన్నిహిత ఉండడంతో ఖచ్చితంగా బీజేపీకి వెళ్తున్నారని కొన్ని రకాల ప్లాన్లు అయితే బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల 21వ తేదీన వైజాగ్లో జరగబోయే యోగా దినోత్సవానికి ప్రధాని మోడీ గారు వైజాగ్ వస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా వైజాగ్లో megastar chiranjeevi గారికి అరుదైన సత్కారం, గౌరవం ఇవ్వనున్నారట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇటీవలే అనేక రకాల అవార్డులు సొంతం చేసుకున్న megastar chiranjeevi గారిని గౌరవించుకునే భాగంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైజాగ్లో megastar chiranjeevi గారికి అరుదైన గౌరవం లభించనుందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా టోటల్ తెలుగు ఇండస్ట్రీ షాక్లో ఉందట. మరోవైపు megastar chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న విశ్వంబర సినిమాని ఏడాది చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా ఆగస్టులో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు Tollywood senior hero megastar Chiranjeevi గారు.